ఇదే ఇల్లు అయితే, మీ అమ్మా నాన్న వీళ్ళే అయితే, మీ తోబుట్టులు వీళ్ళే అయితే ఏంటి పరిస్థితి? నిన్న హైడ్రాకు సంబంధించి జరిగిన ఒక విజువల్ చూపెడితే నాకు కన్నీటి గాథను గుర్తు చేసింది. అది మామూలుగా కూడా కాదు. ఒక్కసారి ఇది చూడండి. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఇది ఒక్కసారి మీరు చూడండి, ఒక్కసారి చూడుర్రి. ఒక్కసారి ఇది చూసినాక మనం మాట్లాడుకోవాలి. ఈ విజువల్ చూసిన తర్వాత మాట్లాడాలి. ఏమంటున్నది అనేది కూడా వినబెట్టాలనా? వింటారా? వినండి ఒకసారి పూర్తి స్థాయిలో కూడా. ఇది ఇది ఒక విజువల్, ఇది ఒక విజువల్. ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే దీంట్లో చాలా ఉన్నది, చాలామంది కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇది గణేష్ మండపం. గణేష్ మండపం దగ్గర వీళ్ళందరూ కూడా నిల్చున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇండ్లను ఏ విధంగా నేలమట్టం చేసిండో చూసిన. హైడ్రా ఇది పెద్ద బూటకం. హైడ్రా పేరుతోనే నా తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతోని ఆడుకుంటున్నాడు రేవంత్. తన యొక్క సొంత స్వార్థం కోసం, సొంత స్వలాభం కోసం మాత్రమే ఈ లుచ్చా పనులు చేపిస్తున్నాడు. ఎస్, బాజాప్తగా మాట్లాడతా, ఎక్కడైనా మాట్లాడతా, ఎట్లయినా మాట్లాడతా. ఎందుకో తెలుసా? ఇదే రేవంత్ రెడ్డి పాపం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు కనవల్లే, పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు కనవల్లే, దాంతోపాటు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఇల్లు కనవల్లే, దాంతో పాటుగా వైసీపీకి సంబంధించిన వైవి సుబ్బారెడ్డి కానీ, కేవీపీ కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఇల్లు కనబడలేదా సారు? ఆఖరికి దుర్గం చెరువు పక్కన మీ అన్న తిరుపతి రెడ్డి అన్న ఇల్లు కూడా బాబా ఎఫ్టీఎల్ఏ అన్నావు. ఆ గల్లీలో మొత్తం సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా ఎఫ్టీఎల్ఏ అన్నావు. మరి వాళ్ళందరూ కనిపించలేదా సారు? అంటే పేదోడికి ఒక న్యాయం, బలిసినోడికి బక్క పేదోడికి ఇంకో న్యాయం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది క్లియర్ కట్గా కూడా యావత్తు తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఏంది అంటే ఈ రోజు నా తల్లులు ఒక్కసారి చూడుర్రి ఎంత బాధ అవుతున్నదో వీళ్ళని చూస్తే. సాలు సాలు నీ పరిపాలన సల్లగుండా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, ఓ పిచ్చికుక్క మా తెలంగాణను పరిపాలించింది అనుకుంటాం అని అంటున్నారు వాళ్ళు. నేను అనట్లే, వాళ్ళే అంటున్నారు. ఇక చూడుర్రి గిన్నెలు ఇవన్నీ చూడాలి. చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అని మాట్లాడితే పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా ఏంది అంటే వీళ్ళందరూ కూడా ఏంది కాంగ్రెస్కు సంబంధించి రేవంత్ రెడ్డి అభిమానులు వీళ్ళందరూ కూడా ఇగో ఇవి చూడాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో వీళ్ళంతా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి. కండ్లు కనబడకపోతే కళ్ళద్దాలు తీసి దొబ్బి చూడుర్రా నా కొడకల్లారు. ఇక చూడు వీళ్ళ జీవితాలు ఏంది. ఇవన్నీ రేకులు అండి, ఇవి రేకులు బిల్డింగ్లు అనుకునేరు. ఇవన్నీ మేము.